24 లేదా 25న ఇంటర్ ఫలితాలు విడుదల. సో మనం చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ వార్షిక ఫలితాలు ఈ నెల 24 లేదా 25న ప్రకటించేందుకు ఇంటర్ విద్యామండలి ఏర్పాట్లు చేస్తుంది. ఇంటర్ మూల్యాంకనం అనేది 10వ తారీఖున అయితే ముగుస్తుంది. మొత్తం 19 కేంద్రాల్లో మూల్యాంకనం జరుగుతూ ఉండగా విద్యార్థులకు ఎటువంటి నష్టం జరగకుండా సమాధాన పత్రాలను 1కి 2 సార్లు పరిశీలిస్తున్నారు. 10వ తేదీతో మూల్యాంకన ప్రక్రియ పూర్తవుతుందన్నమాట. మార్కుల జాబితాను సిద్ధం చేసి ఏప్రిల్ 24 లేదా 25న ఫలితాలు విడుదల చేయాలన్న పట్టుదలతో ఇంటర్ విద్యామండలి అధికారులు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. మార్చి నెల 5 నుంచి ప్రారంభమైన ఇంటర్ ప్రథమ, ద్వితీయ ఇంటర్ పరీక్షలు 20 తేదీ వరకు కొనసాగాయి. ఈ ఏడాది దాదాపు 10 లక్షల మంది అయితే రాశారు. ఇందులో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే పరీక్షా కేంద్రాలను 19 అయితే చేశారనమాట. మూల్యాంకన కేంద్రాలను ఈ నెల 29 నుంచి యాప్సెట్ పరీక్షలు కూడా షెడ్యూల్ ప్రారంభమైంది. అంతకన్నా 4-5 రోజులు ముందుగానే ఇంటర్ పరీక్షా ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి ఇంటర్ బోర్డు చర్యలు చేపట్టింది. ఇంటర్ జవాబు పత్రాల మూల్యాంకనంలో ఇంటర్ విద్యామండలి ఈ ఏడాది మరిన్ని ముందస్తు చర్యలు చేపట్టింది. ఫలితాలు ప్రకటించాక విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, విద్యార్థి అధ్యాపక సంఘాలు ఇంటర్ బోర్డుపై అనవసర ఆరోపణలు చేయకుండా ఉండేలా ప్రణాళికలు అయితే రూపొందించింది. మూల్యాంకన లోపాలు జరిగాయని వచ్చే ఆరోపణలకు చెక్ పెట్టేలా రీచెక్ విధానానికి శ్రీకారం చుట్టింది. 90కి పైగా మార్కులు వచ్చిన సమాధాన పత్రాలను 35 లోపు మార్కులు వచ్చిన వాటిని 1కి 2 సార్లు మూల్యాంకనం జరిపించాకే అంతిమంగా మార్కులను కేటాయిస్తున్నట్లు సమాచారం. సో విద్యార్థులు జవాబులు రాసిన మార్కులు వేయకపోయినా సరే ఏం జరిగినా కూడా వాళ్ళకి సంబంధించి 1-4 సార్లు చెక్ చేసుకున్నాకే ఫలితాలు అయితే ఇవ్వబోతున్నారు. సో పక్కాగా 24 లేదా 25 అయితే ఫలితాలు రాబోతున్నాయి telanganaలోని ఇంటర్ ఫలితాలు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.